Welcome to nine V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ గురునానంద కాలనీ స్థానిక ఎన్టీఆర్ భవన్ నుండి విజయవాడ పార్లమెంట్ పరిధిలోని రెండు వందల తొంభై నాలుగు గ్రామాల అభివృద్ధి కోసం ఎంపీ కేశినేని శివనాథ్ వినూత్న ప్రయత్నం. వికసిత్ పంచాయతీలో భాగంగా హైదరాబాద్లోని National Institute of Rural Development and Panchayati రాజ్లో వంద మంది యువతకు శిక్షణ ఇప్పించే కార్యక్రమం కేశినేని ఫౌండేషన్ ద్వారా తొలి విడతగా ముప్పై మూడు మందిని హైదరాబాద్ ఎన్ఐఆర్డీలో వారం రోజుల పాటు శిక్షణ కార్యక్రమం. ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయం నుండి ఆదివారం మధ్యాహ్నం హైదరాబాద్కు బయలుదేరిన బస్సు బస్సుకు జెండా ఊపి ప్రారంభించిన A P Building Other Construction Workers Adviser Committee Chairman Gottemukkala Raghuramaraju, Arya Vysya Development Corporation Chairman Dundi Rakesh, మాజీ మేయర్ కోనేరు శ్రీధర్.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో మరి చూస్తున్నాం, భారతదేశంలోనే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వికసిత్ భారత్లో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న తొమ్మిది రెండు వందల తొంభై నాలుగు గ్రామ పంచాయతీల్ని ఎన్నుకొని దాంట్లో వికసిత్ పంచాయతీ అని ఎంపీ గారు మరి ఆయన ప్రత్యేకంగా దాని మీద ఒక దృష్టి పెట్టి ఈ గ్రామాభివృద్ధికి పాటుపడాలని తెలుగుదేశం పార్టీని ప్రతి గ్రామంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా విజన్ ఫార్టీ ట్వంటీ ఫార్టీ సెవెన్కి నాంది పలుకుతూ ముందు ముందు మొదటి అడుగు మరి ఈరోజు భారతదేశం మొత్తంలో ఈ మరి ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొని ఎన్టీఆర్ జిల్లాలో ప్రప్రథమంగా ఈరోజు ఒక టీముని పంపించడం జరుగుతుంది. ఈ టీము మరి వాళ్ళు ఒక వన్ వీక్ వారం రోజులు ట్రైనింగ్ అయ్యి మళ్ళీ ఆ టీం అంతా ఆ విలేజ్ల్లో తిరిగి ఆ విలేజ్ అభివృద్ధి కోసం పాటుపడే విషయంలో ముందుకెళ్తూ దీని మీద ఏమేమి చేయాలి, ఏం చేయబోతున్నాం దీంట్లో ఈ వికసిత్ పంచాయతీలో అనే దాని మీద కూడా మరి మా టీం సభ్యులు మరి సోదరులు నరసింహరావు గారు కూడా మిగిలిన విషయాలు బ్రీఫ్గా అందిస్తారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వికసిత్ పంచాయతీని పంచాయతీలో భాగంగా విజయవాడ పార్లమెంట్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఒక దృఢమైన విశ్వాసంతో ముందుకు వెళ్తున్న శివనాథ్ గారికి తోడుగా ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ముందడుగేస్తూ ఈరోజు ప్రప్రథమంగా ప్రారంభించింది. మరి దాని గురించి కూడా వివరించాలని నా మన నరసింహరావు గారికి తెలియపరుస్తున్నాం.
మన జిల్లా ఎంపీ గారు కేశినేని శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారవేత్త ఉండాలి అనే లక్ష్యం ఏదైతే ఉందో అది జరగడం ద్వారానే ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందో అనేది ఈరోజు బలమైన విశ్వాసంతో ఈరోజు ప్రభుత్వం ఉంది. మరి ఈరోజు మన ఎంపీ గారు గతంలో ఎన్నడూ లేని విధంగా దేశంలోనే ప్రప్రథమంగా తన పార్లమెంటు పరిధిలో ఉన్న రెండు వందల తొంభై నాలుగు గ్రామాల్లో గ్రామాల అభివృద్ధి అన్ని రకాల విషయాల్లో అభివృద్ధి చెందాలని ఈరోజు ప్రధానంగా ఉన్న యువతకి వారి సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆదాయం సంపాదించుకోవడానికి అనేక రకాల కుటీర పరిశ్రమలు ఉన్నాయి. వాటిని ద్వారా మీరు అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి చెందవచ్చు అని చెప్పి ఆయన ప్రధాన లక్ష్యంతో ఉన్నారు. దాంతోపాటుగా ఎడ్యుకేషన్ కానీ, వాటర్ రిసోర్స్ కానీ, మహిళా సాధికారత కానీ, ఫైబర్ అండ్ ఇంటర్నెట్ సౌకర్యాలు కానీ, వ్యవసాయ రంగం కానీ, పశువు పశువులకు సంబంధించిన విషయాలు కానీ, ఇట్లా గ్రామంలో అన్ని రకాలుగా అభివృద్ధి చెందితేనే పరిపూర్ణమైన గ్రామ అభివృద్ధి అవుతుందని ఆయన ప్రత్యేకంగా ఆయన సొంత నిధులతో ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న రెండు వందల తొంభై నాలుగు గ్రామాలకి వంద మంది కా యువతని ఈరోజు సెలెక్ట్ చేసి వారికి నెలకి పదివేల రూపాయలు అలవెన్సులు లాగిచ్చి వారికి ఈరోజు ట్రైనింగ్ క్యాంపు హైదరాబాద్లో ఎన్ఐఆర్డి పం పంచాయతీరాజ్ సంస్థ ద్వారా ట్రైనింగ్ క్యాంప్ కూడా ఈరోజు జరగబోతూ ఉంది. వీరందరూ రాబోయే ఆరు నెలల కాలంలో ఈ గ్రామాల్లో పనిచేసి అన్ని రకాలుగా ఈ గ్రామాలను అభివృద్ధి చేసి గ్రామీణ అభివృద్ధి ఎట్లా ఉండాలనేది ఈరోజు ఆయన చూపించబోతా ఉన్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, లోన్స్ కానీ అధికారుల ద్వారా వెళ్ళాయి. ఈరోజు అధికారులు చేసే పని అధికారులు చేస్తూ ఉన్నారు. కానీ ఎంపీ గారు కేశినేని ఫౌండేషన్ ద్వారా కార్యకర్తలని వినియోగించి వీరి ద్వారా అన్ని పథకాలు గ్రామాల్లో ప్రతి ఒక్కళ్ళకి అర్హులకు అందేలాగా ఈరోజు చర్యలు తీసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి ఈరోజు కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కూడా వారి సంపూర్ణ సహకారాన్ని అందించి ఇప్పటికే యూత్తో రెండుసార్లు మీటింగ్లు కూడా వేశారు. గతంలో నిరుద్యోగుల్ని హైదరాబాద్ పంపించి వాళ్ళకి అవగాహన కార్యక్రమం అందించారు. అట్లాగే జిల్లా మహిళా డ్వాక్రా సంఘాల సమాయక్కల అధ్యక్షులు పదహారు మండలాల అధ్యక్షులను కూడా తీసుకొని హైదరాబాద్ వాళ్ళు పంపించి వాళ్ళకు కూడా అవగాహన కార్యం కల్పించి అక్కడ ఉండే వివిధ రకాల కుటీర పరిశ్రమలు డెబ్బై రకాల కుటీర పరిశ్రమలు పైన ఉన్నాయి. ఇవన్నీ మీ ఆ మండలాల్లో ఏమేం పెట్టుకుంటే ఈ డ్వాక్రా సంఘాల ద్వారా సెల్ఫ్ స్వయం సహాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా అభివృద్ధి ఎట్లా కావచ్చు అనేది కూడా ఒక పెద్ద ప్రాజెక్ట్ కింద ఈరోజు తీసుకొని ముందుకు వస్తున్నారు. ఒకటి ప్రభుత్వం ద్వారా జరిగే కార్యక్రమాలు, ఎంపీ గారు సొంత నిధులు ఖర్చు పెట్టి ఒక్కొక్క క్యాంపు నిర్వహించాలంటే దాదాపు పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల దాకా ఈరోజు డబ్బులు అవుతా ఉన్నాయి. అయినా కానీ ఆయన కేశినేని ఫౌండేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో విజయవాడ పార్లమెంట్లో దేశంలోనే ప్రప్రథమంగా అన్ని గ్రామాలను కూడా ఒకేసారి క్లస్టర్లుగా ప్రతి మండలంలో క్లస్టర్లు ఏర్పాటు చేసి ఆ క్లస్టర్లని కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఐఆర్డి నుంచి కొన్ని ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటి ద్వారా అభివృద్ధి చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ఆయన ప్రత్యేకమైన కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఒక టీముని ఏర్పాటు చేసి ఈరోజు తిరువూరు కానీ, మైలవరం కానీ, నందిగామ కానీ, జగ్గయ్యపేట కానీ ఈ ప్రాంతాల్లో ఉండే అందరినీ కూడా టీములుగా ఏర్పాటు చేసి దీని మీద ప్రత్యేకమైన కృషి చేయటం కోసం ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో రెండు మూడు సార్లు హైదరాబాద్ క్యాంపుకు పంపించాం. మళ్ళీ ఈరోజు ప్రత్యేకంగా ఈ నాలుగు మండలాల నుంచి కూడా యూత్ని, అంతా చదువుకున్న యూత్ని కూడా తీసుకొని ఈరోజు కూడా క్యాంపుకు పంపిస్తున్నాం. వీరందరూ వచ్చి రాబోయే ఆరు నెలల కాలంలో ఈ అన్ని గ్రామాల్లో కూడా ఈ ఇందాక ఏదైతే చెప్పుకున్నామో అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి చేయడం కోసం వీళ్ళు ప్రత్యేకంగా ఇక్కడ ఉండే కలెక్టర్ గారి గైడెన్సు, ఎంపీ గారి గైడెన్సు, ఎన్ఐఆర్డి అధికారుల గైడెన్స్తో వీళ్ళందరూ కూడా పనిచేసి ఈ దేశంలోనే ఇది బెస్ట్ పార్లమెంట్గా పార్లమెంట్గా తీర్చిదిద్దడానికి, ఈ గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేదానికి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఏదైతే ఉందో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైనర్ అనే లక్ష్యాన్ని సాధించేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్న మన ఎంపీ గారికి అందరూ ఈ ఈ పార్లమెంట్ ప్రజల తరపున మా అందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ మొదటి విడతలో ఎంతమంది వెళ్తున్నారు ఈ ఉపాధికి? ఎంత ఎంతకాలం అంటే శిక్షణ?
ఫస్ట్ ఎన్ఐఆర్డి హైదరాబాద్లో ఉన్న ఎన్ఐఆర్డి పంచాయతీరాజ్ కార్యక్రమానికి ఫస్ట్ ఫేజ్లో అరవై మందిని పంపించామండి. ఈ అరవై మందిని నిరుద్యోగులు కూడా ఎట్లా అసలు మనం ఏదో ప్రభుత్వం నుంచి వచ్చే ఉద్యోగాలే కాదు, ఈ చిన్న చిన్న కుటీర పరిశ్రమల ద్వారా చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి ఎక్కువ రాబడి సంపాదించుకోవడం ఎట్లా అని వాళ్ళు ట్రైనింగ్ పొందారు. వాళ్ళందరూ కూడా యూనిట్లు పెట్టుకోవడానికి ఈరోజు సిద్ధపడతా ఉన్నారు. సెకండ్ ఫేజ్ ఈ విజయవాడ పార్లమెంటు పరిధిలో ఈ నాలుగు నియోజకవర్గాలు తిరువూరు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేటలో పదహారు మండలాలు ఉన్నాయి. ఈ పదహారు మండలాల్లో ఈ ముప్పై వేల డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. ముప్పై వేల డ్వాక్రా సంఘాలు ఇంటూ ప్రతి డ్వాక్రా సంఘానికి పది నుంచి పన్నెండు మంది సభ్యులు ఉంటారు. దాదాపు పాతిక లక్షల మంది దాకా ఇందులో ఉంటారు. ఈ డ్వాక్రా సంఘాలకి ప్రతి మండలానికి ఒక కమిటీ ఉంది, అధ్యక్షులు ఉన్నారు. ఈ అధ్యక్షులందరినీ కూడా తీసుకెళ్ళి హైదరాబాద్లో వాళ్ళకు కూడా అవగాహన కార్యక్రమం సేమ్ ఇదే కల్పించడం జరిగింది. అవగాహన కార్యక్రమం చెప్ప చూపించడం జరిగింది. ప్లస్ అక్కడ జరిగే కుటీర పరిశ్రమలు ఎట్లా నిర్వహిస్తున్నారు, ఎట్లా మనీ ఎర్న్ చేసుకుంటున్నారు అనేది కూడా వాళ్ళు చూపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ అక్కడ తెలుసుకున్న కుటీర పరిశ్రమల గురించి, ఈ ప్రాంతంలో ఈ మహిళల డ్వాక్రా సంఘాల ద్వారా ఏమేమి యూనిట్లు పెడితే ఇక్కడ డెవలప్ అవుతుందనేది వాళ్ళు ఒక ప్లాన్ చేశారు. దానికి మన ఎంపీ గారు వాళ్ళు చేసే ఉత్పత్తులకి మార్కెటింగ్ సౌకర్యం కూడా ఎట్లా కల్పించాలి. ఈరోజు ఒక పరిశ్రమ అభివృద్ధి చెందాలంటే వస్తువు తయారైతే దాన్ని మార్కెటింగ్ చేసే అవకాశం కూడా ఉండాలి. ఆ అవకాశం లేక చాలామంది ఆదిలోనే ఆగిపోతున్నారు. అటువంటి పరిస్థితి రాకూడదని ఎంపీ గారు బాధ్యత తీసుకొని వాళ్ళందరికీ కూడా మార్కెటింగ్ సౌకర్యం కల్పించేదానికి కూడా ఆయన కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఈరోజు ముందుకు వచ్చారు. ఈ మహిళా సంఘాల వాళ్ళందరూ కూడా ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళారు. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక వాళ్ళ యూనిట్ ఆ గ్రామ పరిధిలో మేము ఇగో ఈ తయారు చేస్తామండి, బ్యాక్ అండ్ పౌల్ట్రీ కానీ, పచ్చళ్ళు కానీ, లేకపోతే ఇస్త్రాకులు తయారు కానీ, లేకపోతే తేనె తయారీ కానీ, పుట్ట మష్రూమ్ తయారీ కానీ, పిండి వంటలు తయారు కానీ, లెమన్ గ్రాస్ తయారు కానీ, ఇట్లాంటి రకరకాల ఐటమ్స్ తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటివి కూడా మనం ఈరోజు ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడం ద్వారానే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అనేది దీన్ని ప్రత్యేకంగా తీసుకొని చేస్తున్నాం.
వీళ్ళందరికీ ఎడ్యు
ఏండి ఈ దీంట్లో ఇంకో విషయం ఆగండి. దీన్ని ఈ కార్యాలయాన్ని ఫస్ట్ సందర్శించి వన్ డే ఉండి పార్లమెంట్ సభ్యులు ఇప్పుడు ఏ రాష్ట్రంలో చూసుకోండి, ఒక పార్లమెంట్ సభ్యుడు ప్రత్యేకంగా ట్రైనింగ్కి వెళ్ళి వన్ డే ట్రైనింగ్కి వెళ్ళి ఈ సబ్జెక్ట్ మీద తెలుసుకొని తర్వాత ఈ గ్రామాల్లో తొమ్మిది రెండు వందల తొంభై నాలుగు గ్రామాల్లో ఇటువంటి అభివృద్ధి చేస్తే బాగుంటుంది, నా పార్లమెంటు ఉన్నతమైన పద స్థానంలో ఉంటుందని ఒక ఆశయంతో పార్లమెంట్ సభ్యులు తీసుకున్న ఫస్ట్ విద్యార్థి ఆయనేనండి. దీనికి మొదట ఎవరు వెళ్ళారయ్యారంటే వెళ్ళిన యాభై తొమ్మిది మంది అరవై తొమ్మిది కాదు, ఫస్ట్ వెళ్ళింది ఎంపీ గారు కేశినేని శివనాథ్ గారు. వన్ డే ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నారు. దాన్ని అదేవిధంగా దిగ్విజయంగా ముందుకు నడిపించడానికి మేమంతా ముందుంటామని తెలియపరుస్తూ విజయవాడ కలెక్టర్ గారు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది ఈ ప్రోగ్రామ్ షీట్ కూడా మీకు పంపిస్తాం. ఇది.
ఏదైతే ప్రభుత్వ జాతీయ స్థాయిలో ఉన్న పథకాలు అలాగే ప్రభుత్వ పథకాలని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తూ ఏ ఏ వనరును ఎలా వినియోగించుకోవాలనే దాని మీద ప్రత్యేకంగా ట్రైనింగ్ ప్రోగ్రాం హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్కి దాదాపు ముప్పై మంది ఒక టీం సభ్యుల్ని వివిధ ప్రాంతాలకు విలేజెస్కి సంబంధించిన వాళ్ళని సెలెక్ట్ చేసి ఈరోజు హైదరాబాద్ పంపించడం జరిగింది. ఇలా అనేక రకాలుగా దఫల వారీగా వంద మందిని ఇక్కడి నుంచి ప్రతి రెండు వందల డెబ్బై ఐదు ఉన్న ఈ యొక్క విలేజెస్ని అన్నింటినీ కూడా కేశినేని శివనాథ్ గారి ఆధ్వర్యం, ఎంపీ గారి ఆధ్వర్యంలో ఏదైతే ప్రభుత్వ జాతీయ పథకాలు అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలన్న ఒక ఆలోచనతో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా కలిసి ఈరోజు జెండా ఊపి ముప్పై మందిని ఒక బస్సులో శివనాథ్ గారి కేశినేని ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ ట్రైనింగ్కి ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ కూడా త్వరగా వచ్చి వారం రోజులు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మిగిలిన కార్యక్రమాలన్నీ ప్రజలకు అందుబాటులోకి తేవాలని ఆశిస్తా ఉన్నాం.
ఓకే, ఈరోజు భారతదేశంలో ఏ పార్లమెంట్ సభ్యుడు చేయని విధంగా తన పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి రెండు వందల తొంభై నాలుగు గ్రామ గ్రామాలకు సంబంధించి మోడల్ గ్రామాలుగా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో సహజంగా ఏ పార్లమెంట్ సభ్యుడైనా సరే ఒక గ్రామం, ఐదు గ్రామాలు, పది గ్రామాలు మోడల్గా చేయాలనుకుంటారు. కానీ విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు రెండు వందల తొంభై నాలుగు గ్రామాలని మోడల్ గ్రామాలుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఎన్ఐఆర్డీకి ముందు మొదటగా ఆయన ట్రైనింగ్ పొందడం జరిగింది. అక్కడ వెళ్ళి అక్కడ ఏ విధంగా శిక్షణ ఇస్తున్నారో చూసి వచ్చిన తర్వాత ఏదైతే రెండు వందల తొంభై నాలుగు గ్రామాలకు సంబంధించిన సమాఖ్య అధ్యక్షుల్ని అరవై నాలుగు మందిని రెండో విడతగా పంపించడం జరిగింది. ఆ తర్వాత ఈ గ్రామాలకు సంబంధించి ఒక వంద మందిని టీమును రెడీ చేసి మొదటి విడతగా ముప్పై నాలుగు మందిని వాళ్ళ బస్సు అక్కడ ఎన్ఐఆర్డీకి పదిహేను లక్షల రూపాయలు తన సొంత నిధులు కేశినేని ఫౌండేషన్ ద్వారా చెల్లించి ప్రతి బ్యాచ్కి కూడా వాళ్ళు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ తీసుకున్నటువంటి వారికి ప్రతి నెల కూడా పదివేల రూపాయలు కేశినేని ఫౌండేషన్ నుంచి ఆయన సొంత నిధులతో ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలో ఏ పార్లమెంట్ సభ్యుడు చేయని విధంగా ఈయన చేస్తున్నందుకు ముందుగా ఆయన అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే శిక్షణ పొందినటువంటి ఏడు రోజులు శిక్షణ పొందుతారు, అక్కడ ఏడు రోజులు శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళు గ్రామాలకు వచ్చి గ్రామాల్లో మోడల్ గ్రామాలుగా చేయడం కోసం ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ ఒక లిస్ట్ అవుట్ చేసి ఆ గ్రామాభివృద్ధికి ఏ అవసరాలను లిస్ట్ అవుట్ చేసి అది పార్లమెంట్ సభ్యులు దృష్టి తీసుకొస్తే ఆయన దానికి సంబంధించిన అన్నీ కూడా పూర్తి చేసి రెండు వందల తొంభై నాలుగు గ్రామాలని ఒక మోడల్ గ్రామాలుగా ఈ భారత చిత్రపటంలో విజయవాడ పార్లమెంట్ని నిలబెట్టాలన్న లక్ష్యంతో ఆయన పనిచేస్తున్న సందడి చేస్తా ఉన్నాం.
ఈ రోజున విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు మరి ఆయన ట్రైనింగ్ పొంది ఈ రోజున ఆ ట్రైనింగ్ ఆయనకు నచ్చడం మూలాన అలాంటి వాళ్ళని ఇంకా తయారు చేయాలని చెప్పి మరి నియోజకవర్గంలో ఇవాళ నాలుగు నియోజకవర్గాలు తీసుకున్నారు. తిరువూరు, జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం. ఈ నాలుగు నియోజకవర్గాల నుంచి దాదాపుగా వంద మందిని ఫస్ట్ బ్యాచ్గా పంపడం జరుగుతుంది. వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వదిలేయటం కాకుండా వాళ్ళకి నెలకింతని శాలరీ ఇచ్చి గ్రామాల్లో వాళ్ళు ఏ రోజుకి ఏ రోజు ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రతి కూడా పార్టీ ఆఫీస్కి, కేశినేని చిన్ని గారి ఆఫీస్కి తెలియజేయటం, దాని ద్వారా ఏం అవసరం ఉంటే అవన్నీ కూడా పార్టీ ఆఫీస్ నుంచి వాళ్ళకి సమకూర్చేటట్టు, వాళ్ళు ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసేటట్టు చిన్ని గారికి ఈ ఆలోచన రావటం అనేది ఒక గొప్ప విషయం. ఎందుకంటే మరి ఖర్చుతో కూడుకున్నది. మనిషికి పదివేలు చొప్పున నెలకి ఇవ్వాలంటే దాదాపు వంద మందిని ప్రస్తుతానికి నాలుగు నియోజకవర్గాల మీద తీసుకుంటున్నారు. రేపు రాబోయే కాలంలో ఏడు నియోజకవర్గాల నుంచి కూడా పంపటం జరుగుతుంది. ప్రస్తుతానికి మరి రూరల్లో ప్రతి ఇంట్లో కూడా ఏదో చిన్న పరిశ్రమ ఏదోటి పెట్టుకుని వాళ్ళు జీవనోపాధి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని చిన్ని గారు ప్రజల్లో తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మరి ఇవాళ ఆయన బస్సులు పెట్టి వీళ్ళందరినీ కూడా అక్కడ పంపడం జరుగుతుంది. మరి వారు కూడా అక్కడికి వెళ్ళి నేర్చుకుని వచ్చి ఆయనకు ఉన్న ఆశయాన్ని అందరూ కూడా జయప్రదం అయ్యేటట్టుగా చేస్తారని, చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి కేశినేని చిన్ని గారు లాంటి ఆయన మా విజయవాడ పార్లమెంట్కి ఎంపీగా రావటం ఒక రకంగా విజయవాడ ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అదృష్టం చేసుకున్నట్టే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేటట్టు అందరూ దీన్ని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.